హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు మంచి రెసిపీ చేయబోతున్నానండి. అదేం రెసిపీ అంటే కోడి కందనకాయ, లివరు, మునక్కాయ ఈ మూడు కాంబినేషన్లో కర్రీ చేయబోతున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. కోడి కందనకాయలండి, కోడి లివరు, ములక్కాయ అండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, ఆయిల్. దీంట్లోకి ఫైనల్లో వేయటానికి మసాలా పొడులు అండి, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి. మనం చేయబోయే వంటకి పదార్థాలు చూశారు కదా. ముందుగా మనం ఈ కందనకాయని, లివర్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకొని మనం ఈ కందనకాయల్ని మనం ఉడకబెట్టుకోవాలండి. కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి, తొందరగా ఉడకదు కాబట్టి కందనకాయల వరకు మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి.
Start!
ముందుగా స్టవ్ వెలిగించుకొని కూరకు మనం ఒక మూకుడు పెట్టుకుందామండి. ఈ మూకుడు వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్, ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి మనం మిక్సీ పట్టుకున్న కచ్చా పచ్చాగా నూనెలో వేసుకోవాలి. నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయ పచ్చిమిర్చిని. దీంట్లో మనం కొంచెం ఉప్పు వేసుకుందామండి, తొందరగా మగ్గితే ఉల్లిపాయలు. ఒక స్పూను పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి.
రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినా చూద్దామండి. చక్కగా మగ్గిని వేగినాయండి. మనం ముందుగా కుక్కర్లో పెట్టుకున్నాం కదా కందనకాయని, ఉడికినాయి లేదో చూసుకుందాము. చక్కగా ఉడికినాయండి. ఈ కందనకాయల్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం. మనం కూరలో ఉల్లిపాయలు మనం మగ్గినాయి కదా, వీటిలో వేసేసుకోవాలి. తర్వాత ములక్కాయ ముక్కల్ని శుభ్రంగా కడిగి తోలు తీసుకుని ముక్కలు కోసుకున్న ములక్కాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. మగ్గాలి ఇవి కూడా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న లివర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ లివరు, కందనకాయ, ములక్కాయని చక్కగా వేగనివ్వాలండి, మగ్గాలి. కూర ఎంతవరకు వేగిందో చూద్దామండి. శుభ్రం చూసారా, పైకి వచ్చిన నీళ్ళు. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, ఉప్పు ఎక్కువైతే బాగోదు మళ్ళీ. తగినంత కారం, వేసుకొని మొత్తం శుభ్రం కలుపుకోవాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలతో పాటు వేయాలండి మామూలుగా. ఇది మనం తయారు చేసేది కందనకాయ లివర్ ములక్కాయ కాబట్టి ఈ రకంగా వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ముక్క మునిగేంత వరకు లివరు కందనకాయ ములక్కాయ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒక నిమిషం మరిగిన తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. చూసారా, కూర ఆకారం వచ్చేసింది చక్కగా కలర్ఫుల్గా. మనం ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. ముందుగా కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర ఫ్లేవరు ఉడికి దాంట్లో బాగుంటుంది. ఫైనల్లో కొంచెం వేసుకుందాం. మూత పెట్టేద్దాం. కూర ఎంతవరకు రెడీ అయిందో చూద్దామండి. చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. కోడి కందనకాయ లివర్ ములక్కాయ కర్రీ. చక్కగా వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తింటే ఇది అన్నిటి కాంబినేషన్ అండి. బిర్యానీ బాగుంటుంది, వైట్ రైస్కి, చపాతీ పులక, రాగి సంగటి. ఇప్పుడు మనం ఫైనల్లో కొత్తిమీర వేసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా తయారైన కోడి కందనకాయ లివర్ ములక్కాయ కర్రీ. ఇంతేనండి. ఈ వంటకం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి, లైక్ చేయండి, పది మందికి వెళ్తుంది. ఓకేనా?